స్వాగతం, సుస్వాగతం, అంతర్ముఖానికి స్వాగతం. antharmukam ప్రేక్షకులందరికీ మరొకసారి నా హృదయపూర్వక నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ స్టోరీలకు వెళ్ళే ముందు ఒక చిన్న కథ చెప్పుకుందాం, ఆ తర్వాత స్టార్ట్ చేద్దాం. శ్రీకృష్ణదేవరాయలు తన అంతఃపురంలో మీటింగ్ మందిరంలో కూర్చొని మంత్రులు సేనాధిపతులతో మాట్లాడుతున్న సమయంలో, అదే సమయంలో తెనాలి రామకృష్ణ గారు లోపలికి వచ్చారట. రండి రండి తెనాలి రామకృష్ణ గారు అని శ్రీకృష్ణదేవరాయలు ఆహ్వానించినప్పుడు తెనాలి రామకృష్ణ సడన్గా లేచి, అక్కర్లేదులేండి, మీరు చాలా బిజీగా ఉన్నారు, వెళ్తున్నా అన్నారట. అయ్యో అదేంటి అలా అన్నావు అంటే, నేను ఇప్పుడు మీకు ఏం చెప్పినా అర్థం కాదు, చెప్పే పరిస్థితుల్లో నేను లేను, వినే పరిస్థితుల్లో మీరు లేరని సడన్గా వెళ్ళిపోయారట. వెంటనే శ్రీకృష్ణదేవరాయలకు ఏదో రకమైన ఆందోళన ఆయన ఫేస్లో కనిపించింది. అక్కడున్న సేనాధిపతి మంత్రులు, ఏంది రాజుగారు మీరు అలా సడన్గా విచిత్రంగా మారిపోయారు ఏంటి అంటే, అవును ఎందుకు తెనాలి రామకృష్ణ అంత పెద్ద మాట అన్నాడు, నాకేం అర్థం కాలేదు, ఒకసారి తెనాలి రామకృష్ణ మాట్లాడాలి, పిలిపించండి అన్నాడు. ఆయన ఎప్పుడు అలా ఏదో చమత్కారంగా మాట్లాడుతుంటారులేండి, పోనీయండి, దాని గురించి మర్చిపోండి అని చెప్తే, సరే ఆ పూటకు మర్చిపోయి చాలా ఆలోచనలు పడి మంత్రి గారు సడన్గా ఆయన్ని పిలిపించాడట. ఆయన కూర్చున్నప్పుడు ఒక్కడిని పిలిపిస్తే డోర్ పెట్టి శ్రీకృష్ణదేవరాయలు వచ్చి నమస్కారం పెట్టి, అయ్యా నేను ఎవరి మీద అయితే సాడీలు చెప్పాలనుకున్నో, సాడీలు కూడా కాదు నిజం, ఎవరైతే మీకు వ్యతిరేకంగా బయట ఇబ్బంది పెడుతున్నారో వారి గురించి మీకు క్షుణ్ణంగా చెబుదామని నేను వస్తే వారే నీ ఎదురుగా కూర్చున్నారు. అలాంటప్పుడు నేను మీకు ఏం చెప్తే అర్థమవుతుంది, అందుకే వెళ్ళిపోయాను అన్నట. అదేంటి రామకృష్ణ అలా అంటున్నావు అంటే, అవునయ్యా మీరు చేసే పరిపాలనలో కొన్ని ఇబ్బందులు మన వాళ్ళే మనకు బయట వ్యతిరేకంగా చెప్తున్నారు, వ్యతిరేకంగా మన వాళ్ళే మనకు దాన్ని విస్ఫోటం చేసి ప్రజల్లో గందరగోళ పరిస్థితి చేస్తున్నారని చెప్పారట. శ్రీకృష్ణదేవరాయలు ఆలోచనలో పడి, మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారంటే, మీరు ఎవరినైనా ఒంటరిగా పిలిచి ఒక్కరితోటే మాట్లాడండి, 10 మందిని చుట్టుపెట్టి సమస్యలు అడగండి, వాడు మనసులో ఉన్నది చెప్పలేడని శ్రీకృష్ణదేవరాయలు చెప్పినట్లు. అట్లనే గత పాలకులు ఇప్పుడున్న పాలకులకు నేను చెప్పే విన్నపం ఏంటంటే, 10 మందిని చుట్టుపెట్టుకొని ఎవరితో మాట్లాడకండి, మీరు ఒంటరిగా పిలవండి, కూర్చొని పెట్టుకోండి, 2 నిమిషాలు టైం ఇచ్చినా చాలు.
ఎందుకు ఇంత ఉపద్ఘాతం మీకు ఇవ్వాల్సి వస్తుందంటే, పెద్ద నాయకులు ఎవరూ లేరు కాంగ్రెస్ పార్టీకి. అసలు పెద్ద నాయకులు అంటూ ఉన్నవారు ఎవరైనా సీనియర్లు ఉంటే బత్తుల లక్ష్మారెడ్డికి టికెట్ రావాలని ఎవరికీ ఇష్టం లేదు. రెండో తరం అంటే ఫస్ట్ తరం ఆ కంటే ఇంకో రెండో తరం ఉన్న కార్యకర్తల్లో ఓటర్లలోనే బత్తుల లక్ష్మారెడ్డి గారు miryalagudaలో ఎమ్మెల్యే కావాలని ఒక దృఢ సంకల్పంతో ముందుకొచ్చారు. వారి కృషి ఈనాటి ఇంత మెజార్టీతోటి లక్ష్మారెడ్డి గారు గెలిచారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే వ్యతిరేకత ఉందేమో కానీ నాకు తెలిసి భాస్కర్రావు గారి మీద miryalagudaలో ఎటువంటి వ్యతిరేకత లేదు. ఆయన పరిపాలన కానీ ఆయన పద్ధతి కానీ అన్ని జనంలో చాలా పాజిటివ్గానే ఉన్నాయి. కానీ ఆయన ఎమ్మటున్న భజన పరులే ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టి ఇవాళ ఇంత ఓటమి సవి చూడాల్సి వచ్చింది. దయచేసి ఇప్పుడున్న పాలకులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, భజన పరులను గుర్తించండి, వారి కష్టాలను మీరు తెలుసుకోండి. 1999లో ఎలక్షన్లు ఒక తీరుగా ఉన్నాయి. ఒక గ్రామానికి ఒక నాయకుడు చెప్తే 2000 మంది 3000 మంది వినే పరిస్థితి. ఆ తర్వాత 2004లో అప్పుడు కొంత మార్పు వచ్చింది. ఎవరికి వారు సొంతగా ఆలోచనలు పడ్డరు. ఎన్నికలు వేయాలన్నా, ఓట్లు వేయాలన్నా, ఎన్నికల్లో పాల్గొనాలన్నా, వచ్చే అభివృద్ధి కార్యక్రమాలైనా వ్యక్తిని బట్టి కొంత మార్పు వచ్చింది. ఆ తర్వాత 2014లో తెలంగాణ వచ్చినాక ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ఇలా ఎన్నో వచ్చిన తర్వాత యువకుల్లో చైతన్యం బాగా పెరిగింది. ఒక ఓటరు 10 మంది నాయకులతో సమానం అయ్యారు. ఏ నాయకుడు చెప్తున్నా ఇప్పుడు ఓట్లేసే పరిస్థితిలో ఓటర్లు లేరు. దయచేసి గమనించండి. వచ్చిన ఓటర్ని ఏ పని మీద వచ్చినా నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టండి, పలకరించండి. అప్పుడే మీకు విజ్ఞతకు వాళ్ళు సంతోషపడతారు. వాళ్ళకి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. గతంలో జరిగిన నాయకులు ఒకవైపు నమస్కారం చెప్తుంటే అక్కడ చూడకుండా వేరే వైపు పోయి మాట్లాడిన విషయాలు ఎన్నో మంది మాకు చెప్పారు. ఇంకా నేను గ్రామస్థాయి లీడర్ని, ఎంతోమందిని నేను గ్రామంలో టీఆర్ఎస్కు బీఆర్ఎస్కు కష్టపడి మీటింగ్లో తీసుకొస్తే నన్ను ఎమ్మెల్యే గారు గుర్తుపడతలేరని నాకు ఎంతోమంది చెప్పారు. అలాంటి పరిస్థితి ఇప్పుడున్న నాయకులు తెలుసుకోవద్దు. ఎందుకంటే రెండో క్యాడరు మేమున్నాం, మీకు ఏం అవసరం లేదు, అన్నీ మేమే చూసుకుంటామని చెప్పేది ఎప్పుడూ నమ్మొద్దు. ప్రతి ఓటర్ని, ప్రతి ఒక్కరిని వారు ఏ పని మీద వచ్చినా నవ్వండి, నమస్కరించండి, కూర్చొని పెట్టండి, ఒక నిమిషం మాట్లాడండి. అదొక్కసారి గమనించండి. ఎందుకంటే ఈరోజు ఇది ఈ ఈ వీడియో మీకు చేయడానికైనా, మా antharmukam మీకు చెప్పడానికైనా, మేము ప్రజల్లో తిరిగాం, ప్రజల పరిస్థితి తెలుసుకున్నాం. మేము ఆనాడే నెల రోజుల ముందలే 50,000 పైచిలకు బిఎల్ఆర్ గెలుస్తుందని డంకా పదంగా చెప్పాం. మమ్మల్ని హేళన చేశారు, అవమానించారు, మీకేం తెలుసు అన్నారు. అన్న వాళ్ళందరి పనులు తెల్లగయ్యాయి. కానీ ఈరోజు అనుకున్న విధంగానే అంత గొప్ప మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి miryalagudaమే కాదు రాష్ట్రంలోనే ఒక మార్పు వచ్చింది. అద్భుతమైన మార్పుతోటి కాంగ్రెస్ పార్టీ అలా అద్భుతంగా ముందుకు దూసుకుపోతుంది. ఈ నెల రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది, కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఏందని ఈ పరిపాలన చూపించగలిగిందంటే అది గొప్పతనం ఏంటంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీపై పెట్టుకున్న నమ్మకం కోసం ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయొద్దని కష్టపడుతున్న తీరు. నియంతృత్వం ఉండదు, లౌకికవాదం ఉంటుంది, ఇక్కడ ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంటుంది. ఆ స్వేచ్ఛను కాపాడేదే కాంగ్రెస్ పార్టీ. దానివల్లనే ఇప్పుడు ఇంత అద్భుతమైన పరిపాలన ముందుకు సాగుతుంది. కష్టపడ్డారు, గెలిపించారు. మొత్తానికైతే ఈరోజు ఈ క్యాంప్ ఆఫీసుని చాలా ఆనందంగా ఎంతోమంది కళ్ళల్లో నేను స్వయంగా వారి కళ్ళల్లో ఆనందం చూశాను. నాయకుల కళ్ళల్లో కాదు, కార్యకర్త కళ్ళల్లో ఆనందాన్ని నేను స్వయంగా చూశాను. వారిలో ఉన్న ఆనందాన్ని చూశాను, వారిలో ఉన్న సంతోషాన్ని నేను కళ్ళారా చూశాను. ఎందుకంటే ఓహో ఇది మా ఆఫీసు, మేము ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా ఎమ్మెల్యే గారితో మాట్లాడవచ్చు, ఎమ్మెల్యే గారిని కలవచ్చు అనే ఒక నమ్మకంతో వస్తున్న జనాన్ని లక్ష్మారెడ్డి గారు తస్మా జాగ్రత్త, ఇక మీకు ముందుంది ముసుళ్ళ పండగ. కారణం ఏంటంటే ఎమ్మెల్యే గారికి చెప్పేది ఒకటే, రేపు రాబోయేది మొత్తం ఎన్నికల సంవత్సరం. ఒక్కొక్కరు ఎక్కడికక్కడికి నార తాడు పేంతా ఉన్నారు కూర్చొని నాయకులు, కష్టపడ్డోళ్ళే. ఇలా ఎవరిని మనం కించపరచొద్దు, ఎవరిని మనం ఇబ్బంది పెట్టొద్దు. నేను ఎంపీటీసీ కావాలనో, నేను సర్పంచ్ని కావాలనో, నేను జడ్పీటీసీ కావాలనో, నేను కౌన్సిలర్ని కావాలనో, ఇలా కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి నుంచి రెడీ అయిపోయి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. రేపు వచ్చే ఎన్నికల సంవత్సరం ఇప్పుడు వచ్చిన కొత్త ఎమ్మెల్యేకు ఆయనకు ఒక ఎన్నికల సంవత్సరం, ఎన్నికల వాతావరణం రేపు ఎలా ఎదుర్కోబోతుండో మీరే చూస్తారు. దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. అద్భుతంగా చేస్తాడని నమ్మకం నాకుంది. ఎన్నో వ్యక్తిగతంగా ఇప్పుడున్న బత్తుల లక్ష్మారెడ్డి గారికి ఎంత ఓపిక ఉందో, ఎంత సహనం ఉందో నాకు తెలుసు. కానీ ఇంతకుముందు చెప్పిన విధంగా రెండో క్యాడర్ని కాదు. మీరు ప్రజలు నమ్మండి, ప్రజల్లో ఎవరుంటున్నారో చూడండి, మీరు వ్యక్తిగతంగా వారి గురించి తెలుసుకొని ప్రతి విషయంలో అడుగేయండి. అప్పుడే మీ పరిపాలన అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఇంత సంతోషంగా వచ్చిన కార్యకర్తలు ఈ ఆనందం ఈ 5 ఏళ్ళు ఉండాలి, ఈ ఆనందం ఇంకా 10 ఏళ్ళు ఉండాలని ఈ antharmukam మీ తరపున కోరుకుంటుంది. ఇది ఎవరిని కించపరచడం కోసం, ఎవరిని ఇబ్బంది పెట్టడం కోసం చేస్తున్నది కాదు. మేము ఒకటి తస్మా జాగ్రత్త, ఎప్పుడైనా మీరు వచ్చిన ఓటర్తో డైరెక్ట్గా మాట్లాడండి, వారి సమస్యలు వినండి, వారు ఒక్క నిమిషం టైం ఇవ్వండి, ఎక్కువ వద్దు, ఒక చిన్న నవ్వు చాలు. ఎవరికి ఎవరు ఏది పెట్టరు. బాగున్నావని పలకరిస్తే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఎంతో సంతోషపడతారు, ఎంతో ఆనందపడతారు. ఆ ఆనందాన్ని వాళ్ళ కళ్ళల్లో చూడాలి, మీ కళ్ళల్లో చూడాలి. ఎందుకంటే గత 7-8 సంవత్సరాల నుంచి ఎన్నో ఇళ్ళు చూశారు, ఎన్నో గ్రామాలు చూశారు, ఎంతోమందికి మీరు సొంతగా కష్టపడ్డారు, మీరు సొంతగా వారికి సాయం చేశారు. అవన్నీ 10 రెట్లు పెంచుకోవాలి తప్ప తగ్గించుకోవద్దని మా antharmukam మిమ్మల్ని వేడుకుంటుంది. తస్మా జాగ్రత్త. ఎప్పుడంటే ముందు వచ్చే రోజులు ప్రతి నెల, ప్రతిరోజు, ప్రతి గంట ప్రమాదకరమైన రోజులు రాబోతున్నాయి. వాటిని జాగ్రత్తగా మీరు ఎంచుకోండి, ఆలోచించండి, ఆలోచించి ప్రతి అడుగు వేయండి. ప్రతి కార్యకర్తని ఎక్కడ కలిసినా ఏ విషయం ఉన్నా, ఇంతకుముందు గతంలో ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉండండి, ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఉండడానికి ప్రయత్నం చేయాలి, ఉండమని నేను అంటలే. ఎందుకంటే ఇప్పుడు చాలా పనులు ఉంటాయి. ఒక ఎమ్మెల్యే అంటే ప్రతి విషయంలో, ప్రతి డిపార్ట్మెంట్లో, police department, revenue department, R&B department, ఆరోగ్య శాఖ, ఎన్నో డిపార్ట్మెంట్లో మీకు ఉంటుంది, కష్టం ఉంటుంది, ప్రోగ్రామ్స్ ఉంటాయి, తిరిగే పనులు ఉంటాయి. ఇంతకుముందు కేటాయించినంత సమయం కేటాయించలేకున్నా వారికి ఫోన్ కాల్ చేయడము, కనీసం వారిని పలకరించడము, ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత వారింటికి పోయి కలవడము, అది చేస్తే మీకు ఎప్పటికీ తిరుగుండదు. ఎందుకు చెప్తున్నామంటే మా antharmukam గత 4 ఏళ్ళ నుంచి ఎనలేని ఆరాటపడ్డది, ఒక మంచి పరిపాలన తేవాలి, ప్రజలకు దగ్గరగా ఉండాలి అని. ఆ పరిపాలన తెచ్చామని ఆనందపడుతున్నాం. ఇంకా ముందు కూడా ఆ పరిపాలన నడవాలని, అది ఇంకా ముందు ముందుకు రావాలని కోరుకుంటున్నాం. ఒక పెద్ద నాయకులు ఉండరు, మా నాయకులు, సార్ పలానా వ్యక్తుల వల్ల మీకు ఇబ్బందులు అవుతున్నాయి మేము ఒకప్పుడు చెప్పాము. చెప్పినప్పుడు ఆ నాయకులు ఏమన్నారు, ఏదో ఇని అన్నట్టు వదిలేశారు. ఆ తర్వాత ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాల తర్వాత నన్ను పిలిచి కూర్చొని పెట్టి, నువ్వు ఆనాడు ఎందుకు చెప్పావు కన్నా నిజమైంది అన్నారు. అందుకని ఒక చిన్న కార్యకర్తలం మేము అప్పుడు, 10 ఏళ్ల క్రితం కార్యకర్తలమే, ఇప్పుడు కార్యకర్తలమే, ఎప్పుడు కార్యకర్తలే. కాకపోతే కార్యకర్త అనేవాడికి కొంత జనంలో తిరుగుతాడు కాబట్టి ఆ జనంలో తిరిగే కార్యకర్తకు ఎవరు ఏమనుకునే తెలుస్తుంది. అది చెప్పినప్పుడు దాన్ని మీరు తస్మా జాగ్రత్త, ఎందుకంటే దాన్ని చిన్న అంచనా వేయద్దు. ఇందాకే చెప్పాను, ఒక ఓటరు 10 మంది నాయకులతో సమానం.
ఇప్పుడు తెలిసి తెలియక గ్రామాల్లో ఒక కక్ష వాతావరణం తయారైంది. టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మమ్మల్ని పోలీస్ కేసులు పెట్టారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టాలని కొంతమంది తెలుసో తెలియకో చిన్నపిల్లలు, రెండో స్థాయి కార్యకర్తలు, మూడో స్థాయి కార్యకర్తలు మీ మీద ఒత్తిడి తేవచ్చు. అయినా అది ఎంతవరకు నిజం, అది వాస్తవమా కాదా, ఇది ఎంతవరకు దీన్ని మనం పరిగణనలో తీసుకోవాలని ఆలోచన చేసి కక్షపూరితమైన వాతావరణం రాజకీయాలు ఎప్పుడూ నిలబడవు. బెదిరింపుతో రాజకీయాలు ఎప్పుడు చేయొద్దు. ప్రేమతో, వాత్సల్యంతో అందరినీ కలుపుకపోవడంలో ఉన్న గొప్పతనం ఎప్పుడు ఈ దుర్మార్గమైన రాజకీయాలలో ఉండదు. అది ప్రస్తుతానికి ఆ క్షణం, ఆ గంట, ఆ రోజు ఉండొచ్చేమో, కానీ నిరంతరం మాత్రం ప్రేమే నిలబడుతుంది, నిజమే నిలబడుతుంది, న్యాయమే నిలబడుతుంది. న్యాయాన్ని, ప్రేమని, వాత్సల్యాన్ని కలిపెట్టి రాజకీయాలు చేయాలని మనల్నే కాదు, రేపొచ్చే నాయకులకు కూడా మా విన్నపం. చిన్న నాయకులు, పెద్ద నాయకులు, ఇంకా పెద్ద నాయకులు, ఈరోజు వార్డు కౌన్సిలర్ రేపు సర్పంచ్ కావచ్చు, సర్పంచ్ అయినా జడ్పీటీసీ కావచ్చు, జడ్పీటీసీ అయినా ఎంపీపీ కావచ్చు, అవసరమైతే మార్కెట్ కమిటీ చైర్మన్ కావచ్చు. ఇలా ఎంత పెద్ద పదవులు వచ్చినా తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడతాడు. క్షణికమైన ఆవేశాలతోటి మా గవర్నమెంట్ వచ్చిందని ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మాట్లాడి అవతలని ఇతరుల్ని కించపరిచే విధంగా ఏ నాయకులు ఉండొద్దని antharmukam కోరుకుంటుంది. ఆల్ the best మీ అందరికీ. కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా ముందుకు నడవాలి, నడుస్తుందని కోరుకుంటూ antharmukam కోరుకుంటుంది. అందరికీ నమస్తే.